Hello everyone, welcome to Arun Geeks Telugu channel. ఈ పూటకి గడిస్తే చాలు అనుకుంటున్న సిచ్యువేషన్లో మీరున్నా, లేదా మీ సంపదను ఇంకా రెట్టింపు చేయాలని మీరు అనుకుంటున్నా, నేను చెప్పే ఈ పదాలు గనక మీరు వింటే దీనిని చాలా సులభంగా చేయగలుగుతారు. ఒకసారి జీసస్ క్రైస్ట్ ఇలా అన్నారు, నేను మీతో ఖచ్చితంగా చెప్పగలను, నేను మీకు సమృద్ధి అయిన సంపదలు కలిగిన జీవితాన్ని మాత్రమే ఇవ్వడానికి వచ్చాను అని. ఇది భగవంతుడు ఏమి ఇస్తాడనే విషయంపై స్పష్టతను ఇస్తుంది. మనం ఈ భూమిపై ఉన్నది కేవలం పరిపూర్ణమైన ఆనందాన్ని అనుభవించడానికే. ఈ విశ్వంలోని ఆధ్యాత్మిక, మానసిక సంతోషం, భౌతికపరమైన సంపదలన్నీ కూడా భగవంతుడు మనకిచ్చే గిఫ్ట్స్ మాత్రమే. స్పిరిచువాలిటీ, మెంటల్ పీస్, సంపద ఇవి మూడు మనందరికీ కావలసిన శక్తివంతమైన కానుకలు. వీటిని మనం తప్పకుండా కలిగి ఉండాలి. అదే మనిషికి శ్రేయస్కరం. ఎందుకంటే మీరు పుట్టిందే శ్రీమంతుడు అవడానికి. దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాలను సరిగ్గా ఉపయోగించుకుంటే మీలో ఉన్న అనంత శక్తి ఆ అనంత సంపదను మీ దారిలోకి తీసుకువస్తుంది. అందుకు మీరు భగవంతునితో పూర్తిగా మమేకమై ఉండాలి. మీరు భగవంతునితో కలిసి ఉన్నారనే విశ్వాసం సంపూర్ణంగా మీలో ఉండాలి. ఎందుకంటే సంపదలన్నీ ఉన్నది మీరు పొందుకోవడానికి మాత్రమే. ఈ సంపదలన్నీ మీ కొరకే భగవంతుడు దాచిపెట్టి ఉంచాడు. అయితే వాటిని నీవు పొందుకోవాలి అంటే ముందుగా ఆ భగవంతుడిని అడిగే అంత ఆప్యాయత మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలి. సో దీనికి మీరు ఆ దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. సో ఇది మీరు పొందుకోవాలి అంటే భగవంతుని యొక్క ఫ్రీక్వెన్సీలో మీరు ఉండాలి. అలాంటి ఫ్రీక్వెన్సీకి ఎలా చేరుకోవాలో అరుణ్ గీక్స్ తెలుగు ఛానల్ మీకు తెలియజేస్తుంది.